పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొలస్సీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము మొదటి నుంచి నాలుగు వచనాలు చదువుకుందాం. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెదకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి. ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. మనకు జీవమైన క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరు ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపరచబడుదురు అన్నాడు. దేవుడి మాటలు మన వెనుకలో దీవించునుగాక. కొన్న చదువుకున్న ఈ వాక్య భాగంలో చదువుకున్న ఈ వాక్య భాగంలో అపోస్తుడైన పౌలు గారు కొలస్సీలో ఉన్నటువంటి సంఘానికి ఈ యొక్క మాటలు రాస్తూ, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే, అంటే ఒక వ్యక్తి జీవితంలో మారు మనసు రక్షణ బాప్తీసం పొంది ఆ నీటిలో ముంచబడి పైకి లేపినప్పుడు పాత జీవితాన్ని నేను సమాధి చేశాను, క్రొత్త జీవితాన్ని నేను ప్రారంభించాను అనడానికి సాదృశ్యం. కాబట్టి మీరు క్రీస్తు లేచినట్టుగా మీరు కూడా తిరిగి లేచినారు. కాబట్టి ఒకవేళ లేచిన వారైతే క్రీస్తు ఎక్కడున్నాడు? క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. తండ్రి కుడిపార్శ్వమున కూర్చొని ఆయన ఏం చేస్తా ఉన్నాడు అని అంటే మనకు లేఖనాలు సెలవిస్తుంది, మన కొరకై విజ్ఞాపన చేయుచున్నాడని రాయబడింది. మన కొరకు ఏం చేస్తున్నాడు? విజ్ఞాపన చేస్తున్నాడు. మంచిదే, విజ్ఞాపన చేస్తున్నాడు. అందుకోసమే మీరు పైనున్న వాటి మీదనే మనసు ఉంచండి కానీ భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకోవద్దండి. ఎందుకంటే మీరు మృతి పొందితిరి, అనగా ఇక లోకంతో నాకు సంబంధం లేదు, లోకానుసారంగా నేను బ్రతకను, నేను బ్రతికే బ్రతుకు నా ప్రభు కోసం బ్రతుకుతానని ఒక నిర్ణయం తీసుకున్నారు కదా మీరు. భూమి మీద ఉండండి, నో ప్రాబ్లం, కానీ భూమి మీద ఉన్న వాటిని మీరు వాటి మీద మనసు పెట్టుకోవద్దండి. భూమి మీద ఉన్న వాటి మీద మనసు పెట్టుకోకండి. భూ సంబంధమైనవి ఏమిటి అని అంటే ఐదవ వచనం రాయబడింది, కావున భూమి మీద ఉన్న మీ అవయములను అనగా జారత్వమును, అపవిత్రతను, కాముద్రతను, దురాశను, విగ్రహారాధన అయిన ధనాపేక్షను చంపివేయుడి. వాటి వలన దేవుని ఉగ్రత అవిధేయుల మీదికి వచ్చును. పూర్వము వారి మధ్య జీవించినప్పుడు మీరును వీటిని అనుసరించి నడుచుకుంటిరి అన్నాడు.
అంటే ప్రభువుని ఎరగక ముందు మన జీవితం కూడా ఇలాంటి జీవితమే. కానీ ప్రభు మనల్ని రక్షించుకున్నాడు. కాబట్టి ఆయన రక్షించుకున్నటువంటి ఆయన, ప్రాణం పెట్టిన ఆయన, పరలోకానికి ఆరోహణమైపోయినటువంటి ఆయన తండ్రి కుడిపార్శ్వమున కూర్చొని మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. గనక మన మనసంతా ఎక్కడ ఉండాలంట? పైనున్న వాటి మీదనే ఉండాలి కానీ భూ సంబంధం వాటి మీద ఉండకూడదు అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏంటి ఆ స్టేట్మెంట్ అంటే, కొలసి పత్రిక మూడో అధ్యాయము మూడో వచనం రెండో లైన్లో, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది అన్నాడు. హల్లెలూయా. మన జీవము క్రీస్తునందు దాచబడి ఉందంట. ఇప్పుడు యేసు ప్రభు వారు చనిపోయి తిరిగి లేచాడు. ఆయన పరలోకంలో దేవుని కుడిపా కుడిపార్శ్వమున దేవుని కుడిపార్శ్వం కూర్చొని ఉన్నాడని నమ్ముతున్నాం కదా. అలాగనే మన జీవము కూడా క్రీస్తుతో కూడా ఏమైందంట? దాచబడి ఉన్నది అంటున్నాడు. క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. మనం సర్వసాధారణంగా మనం ఆలోచన చేస్తే జీవము అనేది రెండు రకాలు. ఒకటి భౌతికపరమైనటువంటి జీవం, ఇది లిమిట్. రెండోది ఆధ్యాత్మికమైనటువంటి నిత్య జీవం. జీవము, నిత్య జీవం. జీవం అనేదేమో భౌతిక సంబంధమైంది, తాత్కాలికమైనటువంటిది. నిత్య జీవం అనేది శాశ్వతమైనది. దీన్ని ఇంగ్లీష్లో ఎటర్నల్ లైఫ్ అంటారు. ఈ నిత్య జీవం అనేటువంటిది శాశ్వతమైనటువంటిది, అపరిమితమైనటువంటిది, పరిమితమైనది కాదు, అపరిమితమైనటువంటిది. ఆ నిత్య జీవం అనేది మానవులకు దేవుడు ఏర్పాటు చేశాడు. అయితే జీవం అనేటువంటిది క్రీస్తుతో కూడా దేవుడిని దాచబడి ఉన్నది. అసలు మానవునికి జీవం ఎలా వచ్చిందనంటే, ఆది కాండము రెండో అధ్యాయం ఏడో వచనం, దేవుడైన యెహోవా నేలమంటితో నరుడు నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను అని రాయబడింది. అంటే ఇప్పుడు లోకంలో మనం చూస్తున్న ప్రతి మానవుడు జీవంలో ఉన్నాడా, నిత్య జీవంలో ఉన్నాడా అని అంటే ప్రతి మానవుడు కూడా జీవములోనే ఉన్నాడు. ఎలా ఉన్నాడు? జీవములోనే ఉన్నాడు. జీవములో ఉండే మనిషి తాత్కాలికమైన ఆయుష్కాలం డెబ్బది లేక ఎనభై సంవత్సరాలు. కానీ నిత్య జీవంలో ఉండే మనిషికి యుగయుగాలు సజీవుడిగానే ఉంటాడు. ఆయన యుగయుగాలు ఎలా ఉంటాడు? సజీవులుగా ఉంటారు. కాబట్టి ఈ యొక్క జీవం అనేటువంటిది పునరుద్ధరణ శక్తి కలిగినటువంటిది. పునరుద్ధరణ శక్తి అంటే ఉదాహరణకి ఎండిన భూమిని చూడండి. ఎండిపోయిన భూమికి ఎప్పుడు జీవం వస్తుంది? వర్షం పడినప్పుడు దానికి జీవం వస్తుంది. అలాగే ఎండిపోయిన చెట్టు కూడా ఎప్పుడు జీవం వస్తుంది? నీళ్లు పోయబడినప్పుడు జీవము వస్తుంది.
బైబిల్లో మనం చూడొచ్చు, భక్తులు చనిపోయిన వారిని బ్రతికించారంటే వాళ్ళ లోపల ఏమొచ్చింది? జీవము వచ్చింది. యెహెజ్కేలు గ్రంథంలో మనం చూస్తే ఎండిన ఎముకలకు దేవుడు ఏం చేశాడు? జీవమునిచ్చాడు. జీవమునివ్వడం వేరు, నిత్య జీవం ఇవ్వడం వేరు. గమనించాలి, ఇక్కడ జీవం అనేది ప్రతి మానవునికి ఉంది, ప్రతి మానవునికి జీవం ఉంది. అందుకనే ఆదాము యొక్క భార్య అయినటువంటి హవ్వకి ఒక పేరుంది. ఏంటా పేరు? ఆదికాండం మూడో అధ్యాయం ఇరవై వచనంలో ఆదాము తన భార్యకు హవ్వ అని పేరు పెట్టెను, ఏలైనగా ఆమె జీవం గల ప్రతి వానికి తల్లి అన్నది. అంటే మట్టి చేత చేయబడినటువంటి ఆదాము పక్కటెముకలో నుంచి హవ్వని తీశాడు. ఈ యొక్క హవ్వ ఎవరంట? జీవం గల ప్రతి వానికి కూడా ఆమె తల్లి. హల్లెలూయా. కానీ నిత్య జీవము పొందడానికి తల్లి కాదు ఆమె. ఉదాహరణకి యేసుప్రభు వారిని యేసుప్రభు వారికి జన్మనిచ్చింది మరియమ్మ తల్లి అంతే. కానీ నిత్య జీవం మాత్రం ఆమె ఇవ్వలేదు. జీవం కలిగినటువంటి దేవుణ్ణి ఈ లోకంలో మనుషుల్లాగా జన్మించటానికి ఒక జీవానికి ఒక ఆధారమైంది ఆమె అంతే. కానీ నిత్య జీవానికి ఆమెకు ఆధారము కాదు. నిత్య జీవానికి ఆమె ఆధారం కానే కాదు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, జీవం అనేది ఎప్పుడు కూడా దేవుని యొక్క బహుమానంగా గుర్తించాలి మనం. చనిపోయినటువంటి లాజరు చనిపోయిన లాజరు సమాధిలో నాలుగు రోజులు ఉన్నప్పుడు వాళ్ళ అక్క అంటుంది, అయ్యా వాడు చనిపోయి నాలుగు దినములైంది, ఇప్పుడు ఏమవుతాడు వాడు? కంపు వాసన వస్తుంటాడు, కాబట్టి వద్దులే అన్నట్టుగా మాట్లాడితే ప్రభు ఒక మాట అన్నాడు, నువ్వు నమ్మిన యెడల దేవుని మహిమను చూసేదవు అన్నాడు. సైలెంట్గా వెళ్ళిపోయింది అంతే. వెంటనే ప్రభు ఏం చేసి లాజరు బయటికి రా అన్నాడు అంతే. లాజరు ఎలా బయటకు వచ్చాడు? జీవముతో బయటికి వచ్చాడు. కానీ నిత్య జీవం కోసం తన జీవితాన్ని జీవించాల్సిన పరిస్థితి వచ్చింది. జీవం వేరు, నిత్య జీవము వేరు. జీవం అనేది భూ సంబంధమైనది, నిత్య జీవం అనేది పరలోక సంబంధమైనది. ఈ జీవములో ఉన్నటువంటి మానవాల్ని నిత్య జీవంలోకి నడిపించుట కొరకే ప్రభువైన యేసుక్రీస్తు ఏం చేశాడు? ఈ లోకానికి మానవుడిగా ఆయన వచ్చాడు. కాబట్టి ఈ విషయాన్ని మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. జీవం అనేది అందరిలో ఉంటుంది, నిత్య జీవం అనేది కొందరిలో ఉంటుంది. ఆ కొందరు ఎవరై అంటే క్రీస్తులో ఉన్నవారు మాత్రమే. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఇరవై మూడో వచనంలో ఇలా రాయబడింది, ఏలైనగా పాపం వలన వచ్చు జీతం మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవము. ముఖ్యంగా నిత్య జీవానికి ఆధారం ఎవరైనా ఉన్నారంటే ఈ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాత్రమే. కాబట్టి క్రీస్తు యేసునందు మనకు నిత్య జీవం దొరుకుతుంది. తల్లిదండ్రుల యందు మనకు జీవం ఉంటుంది.
కానీ క్రీస్తు యేసునందు మనకు నిత్య జీవం ఉంది. మొదటి యోహాను పత్రిక ఐదవ అధ్యాయము పది పదకొండు పన్నెండు వచనం చూద్దాం. దేవుని కుమారుని యందు విశ్వాసముంచువాడు తనలోనే ఈ సాక్ష్యం కలిగి ఉన్నాడు. దేవుని నమ్మని వాడు ఆయన తన కుమారుని గూర్చి ఇచ్చిన సాక్ష్యము నమ్మలేదు గనుక అతడు దేవుని అబద్ధికునిగా చేసిన వాడే. ఆ సాక్ష్యం ఏదనగా, దేవుడు మనకు నిత్య జీవమును దయచేసెను. ఈ జీవము ఆయన కుమారుని యందున్నది. దేవుని కుమారుని అంగీకరించువాడు జీవం గలవాడు, దేవుని కుమారుణ్ణి అంగీకరింపని వాడు జీవము లేని వాడే అని రాయబడింది. చూసారా? అంటే ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచిన వాడు జీవం గలవాడు, విశ్వాసం ఉంచని వాడు అబద్ధికుడంట. అంటే వాడు నమ్మలేదు గనుక తను తను నమ్ముకున్నటువంటి తనలో ఉన్నటువంటి జీవాన్ని కలిగే బ్రతుకుతున్నాడు. కానీ నిత్య జీవం మీద తనకి ఆశలు లేవు. నిత్య జీవం మీద ఆశలు లేని వాడు యేసునందు విశ్వాసం ఉంచడు. యేసునందు విశ్వాసం ఉంచని వాడు మరణానికి పాత్రుడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఆ ప్రభువైన యేసుక్రీస్తు జీవము కలిగినటువంటి దేవుడు. ఆయన ఆయన నిత్య జీవానికి ఆయనే మార్గం అన్నాడు. యోహాను సువార్త పద్నాలుగు ఆరులో మనకు అందజేసిన మాట ఏంటది? యేసు చెప్పెను, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అన్నాడు. మొదటి యోహాను పత్రిక ఐదో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు మనం చూస్తే, మనము దేవుని సంబంధులమనియు లోకమంతయు దుష్టుని యందు ఉన్నదని ఎరుగుదుము. మనము సత్యవంతుడైన వాణ్ణి ఎరగవలనని దేవుని కుమారుడు వచ్చి మనకు వివేకం అనుగ్రహించున్నాడని ఎరుగుదుము. మనము దేవుని కుమారుడైన యేసుక్రీస్తునందున్న వారమై సత్యవంతుని ఎందున్నాము. ఆయన నిజమైన దేవుడును నిత్య జీవమునై ఉన్నాడు అన్నాడు. అంటే మనం ప్రభువులోకి రాకముందు మనం ఎలాంటి వారమంట? వివేకం లేని వారము, దుష్టుని యందు ఉన్న వారం మనం. లోకమందు దుష్టుడున్నాడు, వానిలో మనం ఉన్నాము, అనగా లోకములో ఉన్నాము. కానీ దేవుని కుమారుడైన యేసుక్రీస్తుగా ఈ లోకానికి వచ్చిన ప్రభువు మనకేమనుగ్రహించాడంట? వివేకం అనుగ్రహించాడంట. బైబిల్లో ఒక మాట ఉంది, వివేకం లేని సుందర స్త్రీ పంది ముక్కున ఉన్న బంగారు కమ్మి వంటిదంట. వివేకం లేని సుందర స్త్రీ, చూడడానికి అందంగా ఉంది అమ్మాయి, సుందరంగా ఉంది, కానీ తనకేం లేదంట, బుర్ర పని చేయట్లేదు. దాన్ని దేంతో పోల్చాడంటే పంది ముక్కున ఉన్నటువంటి బంగారు కమ్మి వంటిదంట. పంది ముక్కుకి ఏముందంట? బంగారు కమ్మి, బంగారు కమ్మి వంటిది. మనుషులకు విలువ ఉంటుందా బంగారు, లేకపోతే పందికి పెడితే విలువ ఉంటుందా?
కొంతమంది ఆవులకు కూడా బంగారు కమ్మలు కుట్టిస్తుంటారు, గొర్రెలకు కూడా కుట్టిస్తూ ఉంటారు, అవునా కదా? అంటే పంది ముక్కలు ఉన్నట్టు బంగారు కమ్మి వంటిదంటే దాని అర్థం ఏంటంటే ఆమె ఎంత సుందరంగా ఉన్నా ఎంత అందంగా ఉన్నా తనకు ఏమి లేదు, వివేకము లేదు అని అర్థం. మనం కూడా అంతే, ఎంత బలమున్నా ఏం ఏమున్నా ఏమి లేకపోయినా, మనం ఎంత అందంగా ఉన్నా ఉండకపోయినా, క్రీస్తు ఒకవేళ మనలో లేకపోతే మనం ఎవరు తెలుసా? వివేకము లేనటువంటి సుందర స్త్రీ లాంటి వారమే, అందమైనటువంటి అమ్మాయి లాంటి వారమేనంట. కాబట్టి ప్రియులారా గమనించండి, ఆయన నిత్య జీవమై ఉన్నాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆ నిత్య జీవమైనటువంటి ప్రభువుని మనం కలిగి ఉన్నామంటే దేవుడు మనకేమిచ్చాడు? వివేకమును అనుగ్రహించాడు. ఆయనే నిజమైన దేవుడై ఉన్నాడు. ఆ యోహాను సువార్త పదిహేడు అధ్యాయము మూడవ వచనంలో ప్రభువైన యేసయ్య ఒక మాట చెప్పాడు. అద్వితీయ సత్యదేవుడైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తుని ఎరుగుటయే నిత్య జీవము అన్నాడు. ఒకనొక సందర్భంలో ఒక అధికారి వచ్చి నిత్యజీవం పొందుటకు నేనేమి చేయాలి యేసు ప్రభు అని అడిగాడు. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం పద్దెనిమిదవ వచనం, ఒక అధికారి ఆయన చూసి సద్బోధకుడా ఒక అధికారి ఆయన చూసి సద్బోధకుడా నిత్య జీవమునకు వారసుడగుటకు నేనేమి చేయవలనని ఆయనను అడిగాను. ఎవరైతే నిత్యజీవమై ఉన్నారో ఆ ప్రభువుని ఏమని అడుగుతున్నాడు? నిత్యజీవం పొందుటకు నేనేమి చేయాలి, లేక నిత్యజీవానికి వారసుడగుటకు నేనేమి చెయ్యాలి, లేక పరలోకానికి వారసుడగుటకు నేనేమి చెయ్యాలని ప్రశ్నించినప్పుడు ప్రభు తనతో కొన్ని మాటలు చెప్పాడు. ఏంటి ఆ మాటలు అంటే ఇరవై రెండవ వచనంలో యేసు విని, నీకింకా ఒకటి కొదువుగా ఉన్నది, నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నువ్వు వచ్చి నన్ను వెంబడించుమని అతనితో చెప్పాడు. అంటే యేసును వెంబడిస్తే నిత్యజీవం దొరుకుద్ది, సింపుల్ ట్రిక్ అంతే. కానీ యేసును వెంబడించడానికి తనకు ఒక ఆటంకం ఉంది. ఏంటది? డబ్బు. అలాగే మన జీవితాల్లో కూడా మనకు ఆటంకాలు ఎన్నో రావచ్చు. కుటుంబ సమస్యలే కావచ్చు, ఆర్థిక ఇబ్బందులే కావచ్చు, లేకపోతే మనకున్న ఆస్తి అంతస్తులు కావచ్చు, ఏదైనా సరే ఏదైనా సరే అతివృష్టి అయినా అనావృష్టి అయినా ఏదో ఒకటి, లాభమైన నష్టమైన ఏదో ఒకటి అడ్డుగా నిలబడుతుంది. చాలాసార్లు అడ్డుగా ఉన్నప్పటికీ వాటిని అధిగమించి క్రీస్తును మనం వెంబడించగలిగితే మనకేం దొరుకుతుందట? నిత్యజీవం దొరుకుతుంది. నిత్యజీవం ఎక్కడుందయ్యా అంటే ప్రభువైన యేసుక్రీస్తే నిత్యజీవమై ఉన్నాడు.
ఆయన ఎక్కడుంటే అక్కడ నిత్య జీవం అది. ఇప్పుడు యేసుప్రభు వారు ఇక్కడ పరలోకం ఉన్నాడు, అది నిత్య జీవము. కానీ ఆయన మరలా భూమి మీదకి వస్తాడు. అప్పుడు ఆయన ఎక్కడుంటే అదే ఏమవుతుంది? కొత్త భూమి కొత్త ఆకాశం చేస్తాడు కదా. ఈ భూమి ఆకాశం లయమైపోతాయి, కానీ కొత్త భూమి కొత్త ఆకాశము ఆయన సృజించి అందులో క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారే నిత్య జీవములో ఉంటారనే సంగతిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ప్రియులారా, నిత్య జీవం అనేది ప్రభు అయిన యేసుక్రీస్తునందు జీవించే వారికి ఉన్నటువంటి టైటిల్. జీవం అనేది లోకంలో భౌతికంగా జన్మించే వారందరికీ జీవం ఉంది. నిత్య జీవం అనేది మాత్రము క్రీస్తులో ఉన్న వారికే నిత్య జీవము. క్రీస్తునందు ఉన్న వారికి ఎల్లప్పుడూ జయమే. క్రీస్తునందు ఉన్న వారికి ఎల్లప్పుడూ జయమే. జయం ఉంటుంది. జయము జయించు వారిని ప్రభు ఏం చెప్పాడు? జయించు వారిని నా సింహాసనం మీద కూర్చుండబెడతానన్నాడు. జయించు వానికి నేను కిరీటాన్ని ఇస్తానన్నాడు. ఇవన్నీ కూడా ప్రభు ద్వారా మనకు లభ్యమయ్యేటువంటివి లేక దొరికేటివి. కాబట్టి ప్రియులారా, జీవం కావాలా, నిత్య జీవం కావాలా మనిషిని కంటే? ఈనాడు చాలామంది ఏదో బతికి బట్టగడితే చాలే అనుకుంటున్నారు. బ్రతికితే బట్టగడతావు చాలు, వాస్తవమే. రేపు చచ్చినాక బట్ట పరుస్తారు మన మీద, చచ్చినాక తర్వాత ఎక్కడికి పోతావు? నిత్య జీవం కావాలి కదా. అందుకనే బ్రతికి బట్ట కట్టేటప్పుడే నీ జీవితంలో నిత్య జీవమైన ప్రభును గట్టిగా పట్టుకోవాలి, ఆయన వెంబడించాలి, ఆయన కోసం మనం సాక్షులుగా జీవించాలి. ఈ జీవములో ఉండి నిత్య జీవాన్ని మనము కోరుకోవాలి. అధికారి కోరుకున్నాడు కానీ చెప్పింది ఆయన చేయలేదు. మనం కూడా ప్రభుని నమ్ముకొని ప్రభును వెంబడించకుండా ఒకవేళ ఉంటే మనకు జీవం ఉంటదేమో కానీ నిత్య జీవం మనకు దొరకదు. ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు మోషే ద్వారా మాట్లాడుతూ ఒక మాట అడిగాడు. ఏంటి ఆ మాట? ద్వితీయోపదేశకాండం ముప్పై అధ్యాయము పదహైదవ వచనం చదువుదాం. చూడుము, నేడు నేను జీవమును మేలును మరణమును కీడును నీ ఎదుట ఉంచి ఉన్నాను. నీవు బ్రతికి విస్తరించినట్లుగా నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన మార్గములందు నడుచుకొని ఆయన ఆజ్ఞలను కట్టడలను విధులను అనుసరించుమని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్నాను అన్నాడు. ఇక్కడ చదువుకున్న మాటలో జీవమును ఉంచాడు, మరణమును కూడా ఉంచాడు, మేలును ఉంచాడు, కీడును కూడా ఉంచాడు. పంతొమ్మిదవ వచనములో నేడు జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును నేను నేను నీ ఎదుట ఉంచి ఉన్నాను. నేడు జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును నేను నీ ఎదుట ఉంచి భూమి ఆకాశం నీ మీద సాక్షులుగా పిలుచుచున్నాను అన్నాడు.
మొదటి పేతురు పత్రిక మూడో అధ్యాయం పదే వచనం మనం చూస్తే, జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరు వాడు చెడ్డదాన్ని పలకకుండా తమ నాలుకను, కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను. అతడు కీడు నుండి తొలగి మేలు చేయవలెను, సమాధాన వెదికి దాన్ని వెంటాడవలెను అన్నాడు. అంటే మనకు జీవం కావాలా, నిత్య జీవం కావాలంటే నిత్య జీవమే కావాలి, వాస్తవమే. ఈ నిత్య జీవం కావాలనుకున్న నీ జీవితంలో జీవాన్ని ప్రేమించు. దేవునికి ఇచ్చినటువంటి ఆయుష్ను ప్రేమించి నిత్య జీవానికి కారకుడైన ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచి ఆయన మాత్రమే కోరుకోవాలి. జీవం కావాలా మరణం కావాలంటే జీవమే కావాలంట. మరణాన్ని ఎవరు కోరుకోం. అలాగనే జీవం కావాలా నిత్య జీవం కావాలంటే మనం ఏం చెప్తాం సమాధానం? నిత్య జీవమే కావాలి. కాబట్టి ఈ నిత్య జీవాన్ని కోరుకునే మానవుని గతి స్థితి ఏమిటో తెలుసా? యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం, రేపేమి సంభవించునో మీకు తెలియదు, మీ జీవం ఏ పాటిది, మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే అన్నాడు. చూసారా, మనం ఎలాంటి వారమట? ఆవిరి వంటి వారమే. ఆవిరి వంటి వారు, ఆవిరి వంటి వారి, ఆవిరి వంటి మనిషి జీవాన్ని కోరుకుంటున్నాడు కానీ నిత్య జీవాన్ని కోరుకుంటాడు. ఒకవేళ నిత్య జీవాన్ని కోరుకున్న జీవం కలిగిన ఈ జీవితంలో డెబ్బై ఎనభై సంవత్సరాల తాత్కాలిక జీవితంలోనే సంతోషిస్తూ నిత్య జీవాన్ని కోల్పోతా ఉన్నాడు. నా ప్రాణమా తినుము త్రాగుము సుఖించుమని ఆ ధనవంతుడు చెప్పుకున్నట్టుగానే ఈ లోకంలో అశాశ్వతంగా కనపడే గృహాల కోసమై, పొలాల కోసమై, ఇంకా ఎన్నెన్నో విషయాల కొరకై. కాబట్టి మానవుని గతి స్థితి ఏమిటంటే ఆవిరి వంటిది. మానవుని స్థితి గతి ఆవిరి వంటిది, అంతలో కనబడి అంతలో మాయమైపోయేదనే సంగతి మనం జ్ఞాపకం చేసుకోవాలి. మార్కు సువార్తలో యేసు ప్రభు వారు ఒక మంచి మాట చెప్పాడు. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం నలభై ఐదో వచనం నుంచి, నీ పాదము నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దాన్ని నరికివేయము, రెండు పాదములు కలిగి నరకములో పడవేయబట్ట కంటే కుంటివాడవై నిత్య జీవంలో ప్రవేశించుట మేలు అన్నాడు. రెండు కళ్ళు కలిగి నరకానికి వెళ్ళుట కంటే ఒక్క కంటితోటే పరలోకం వెళ్ళడం మేలు అన్నాడు. కారణం ఏంటంటే అక్కడికి పోతే గుడ్డితనం ఏమి ఉండదు మనకు. ఈడ కళ్ళు లేకపోవచ్చు కానీ అక్కడ కళ్ళు ఉంటాయి. ఈడ రెండు కాళ్ళు లేకపోవచ్చు కానీ పరలోకంలో కాళ్ళు ఉంటాయి. అంటే ఈ శరీర సంబంధమైన కాళ్ళు కాదు, శరీర సంబంధమైన కళ్ళు కాదు, ఆత్మ సంబంధమైన కనులు, మహిమా శరీరముతో మనము అక్కడ ఉంటాం. కాబట్టి భౌతికంగా ఉండేటువంటి ఈ జీవితాన్ని దేవునికి ఆయాసకరంగా మార్చుకొని శాశ్వతంగా ఉండేటువంటి నిత్య జీవాన్ని పోగొట్టుకునే దుస్థితి మనం ఎప్పుడు తెచ్చుకోకూడదు.
ప్రభువా, నేను జీవంతో ఉన్నంత కాలము నీకోసం బ్రతకాలి, ఈ జీవాన్ని ముగించిన తర్వాత నిత్య జీవంలో నేను ఉండాలి ప్రభు అనే ఆశ కలిగి మనం ప్రార్థన చేస్తున్నప్పుడు, ఆ ప్రభును వెంబడిస్తున్నప్పుడు తప్పకుండా ప్రభు మనకేం చేస్తాడు? నిత్య జీవాన్ని ఇస్తాడు. యేసు ప్రభుని నమ్ముకుంటే నిత్య జీవం అని చాలామంది అనుకుంటారు, కానే కాదు. నమ్ముకోవడమే కాదు సుమా, నమ్ముకున్న వారు తప్పకుండా ఏం చేయాలి? ఆయన్ను వెంబడించాలి, ఆయన కోసం జీవించాలి, ఆయన కొరకు నిలబడాలి. అంతే. మనం నిలబడకపోతే రేపు ప్రభు మన పక్షాన్ని నిలబడ్డు, నువ్వెవరో నాకు తెలియదు అంటాడు. అందుకే ఉదాహరణ ప్రభు ముందే చెప్పాడు. పది మంది కన్యకలలో ఐదు మంది బుద్ధి గలవారు, ఐదు మంది బుద్ధి లేని వారని చెప్పాడు. అదే మోడల్లో మనం ఆలోచన చేస్తే మనము నిత్యరాజ్యానికి లేక నిత్య జీవానికి సిద్ధపడుతున్నామా, లేకపోతే జీవం కలిగిన జీవితానికే అంకితమైపోయామా? జీవం కలిగిన జీవితము దేవుడు మనకిచ్చిన ఆయుష్కాలం వరకు ఉంటుంది, కానీ నిత్య జీవం అనేది శాశ్వతముగా ఉండేటువంటిది. ఆ నిత్య జీవాన్ని పొందుట కొరకే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏం చేశారు? నిత్య బలి, ఆయన శాశ్వతమైన బలి అర్పించేశాడు. ఆయన దేహాన్ని, శాశ్వతమైనటువంటి రక్తాన్ని, ఆయన శిలువ రక్తాన్ని నీ కొరకు నా కొరకు శిలువలో ఆయన ఏం చేశాడు? కార్చాడు. ఇక ప్రతి సంవత్సరం సిలువ వేయాల్సిన అవసరం లేదు, ప్రతి సంవత్సరం రక్తం కార్చాల్సిన అవసరం లేదు, ప్రతి సంవత్సరం రక్త ప్రోక్షణ చేయాల్సిన అవసరం లేనే లేదు. ఒక్కసారే ఆయన ఒక్కసారే ఆయన ఏం చేశాడు? నీ కొరకు నా కొరకై బలి అర్పణ అయ్యాడు. దేనికోసం తెలుసా? జీవం కోసమా, నిత్య జీవం కోసమా? నీ నా జీవితాల్లో కలిగిన జీవమే కాదు, ఈ జీవం కలిగిన మనుషులందరూ కూడా నిత్య జీవంలో ఉండాలని ప్రభువైన యేసు ఏం చేశాడు? ఆయనే నిత్య జీవమై ఉండి కూడా ఈ లోకానికి వచ్చి తన ప్రాణమును ఆయన అర్పించాడు. అందుకనే యోహాను భక్తుడు ఒక మంచి మాట చెప్తాడు. మొదటి యోహాను పత్రిక మొదటి రెండు వచనం చదువుదాం. జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఏది ఉండెనో, మేమేది వింటిమో, కన్నులార ఏది చూసితిమో, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేన్ని తాకి చూసెనో అది మీకు తెలియజేస్తున్నాము. ఆ జీవం ప్రత్యక్షమాయెను, తండ్రి యొద్ద ఉండి మాకు ప్రత్యక్షమైన ఆ నిత్య జీవమును మేము చూసి ఆ జీవమును గూర్చి సాక్ష్యమిచ్చుచు దానిని మీకు తెలియపరచుచున్నాము అన్నాడు. హల్లెలూయా. అంటే దేవుని దగ్గర ఒక జీవం ఉంది, ఆ జీవం ప్రత్యక్షమైంది. ఆ ప్రత్యక్షమైన జీవం ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తే. ఆయన మేము పట్టుకొని చూసాము, ఆయనతో మాట్లాడాము, ఆయనతో పాటు కలిసి జీవించాము. ఆ ఆయన గురించి, ఆ నిత్య జీవం గురించి సాక్ష్యం ఇవ్వడానికి మేము మీ ఎదుటికి వచ్చాము. మేము చెప్పే సాక్ష్యము ఇది నిజము అని యోహాను భక్తుడు జ్ఞాపకం చేశాడు. యోహాను భక్తుడే ఎందుకు ఈ మాట చెప్తున్నాడంటే, యేసు ప్రభు వారిని సిలువ వేసేంత వరకు కూడా సమాధిలో పెట్టేంత వరకు కూడా యోహాను భక్తుడు అక్కడే ఉన్నాడు. మిగతా శిష్యులందరూ పారిపోయారు, కానీ యోహాను రొమ్మున ఆనుకొని ఉన్నటువంటి శిష్యుడు కాబట్టి అక్కడే ఉన్నాడు ఆయన. అందుకే యేసు ఏం చెప్పాడు? అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అని యోహానుతో ఆయన చెప్పాడు. అనగా యేసును ప్రేమించిన శిష్యుడు ఆయన. యేసును గురించి మాట్లాడుతూ ఆ యేసు మనకు ప్రత్యక్షమైన నిత్య జీవం ఆయనే, ఆ నిత్య జీవం కోసమై మనం సాక్షులుగా బ్రతకాలి అని యోహాను భక్తుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ రోజున వాక్యం విన్న దేవుని బిడ్డ, నీ జీవితంలో జీవం అంటే చాలా, నిత్య జీవం కావాలా? జీవం ఉంటే చాలు అనుకుంటే ప్రభుని వెంబడించవలసిన అవసరమేమీ లేదు. లోకానుసారంగా బ్రతికితే చాలు, ఈ జీవం ఇంతవరకే స్టాప్ అయిపోద్ది. కానీ నిత్య జీవం కావాలంటే నీలో జీవం ఉండగానే నిత్య జీవానికి వారసుడిగా చేసేటువంటి ఆ దేవాతి దేవుడు ప్రభుని యేసును వెంబడిస్తూ ఆయన యందు విశ్వాసం కలిగి ప్రభు కొరకై మనం ఈ లోకంలో జీవించినప్పుడు తప్పకుండా మనకు నిత్య జీవాన్ని ఆయన ఇస్తాడు. యేసు ప్రభుని అడిగేది ఒకటే అడగాలి మనం, ప్రభువా నేను మరణించిన తర్వాత నాకు నిత్య జీవం ఇవ్వు ప్రభువా. కాబట్టి మన జీవితాల్లో నిత్య జీవానికి వారసులుగా చేసేటువంటి, నిత్య జీవానికి మార్గమైనటువంటి, నిత్య జీవమైనటువంటి ప్రభువును వెంబడిస్తూ ప్రభు కొరకై మనం ఈ లోకంలో జీవిస్తే ఖచ్చితంగా మరణించిన తర్వాత మనకు నిత్య జీవం ఇస్తాడు. ఆయన ఈ భూలోకానికి వచ్చినప్పుడు ఒకవేళ చనిపోతే మనం తిరిగి లేస్తాము. ఆయన ఎక్కడుంటే అదే నిత్య జీవము. కాబట్టి యేసునందు నిత్య జీవం ఉంది, ఆదామునందు ఉత్త జీవమే ఉంది. ఉత్త జీవంతో ఉన్న మనుషులు బడాయి పడతా ఉన్నారు, అది చేస్తాం ఇది చేస్తాం, ఏం చేయలేరు వాళ్ళు. కాబట్టి మొదటి ఆదాము ద్వారా జీవం వచ్చింది, కానీ రెండవ ఆదామైన యేసు ప్రభు ద్వారా మనకేమొచ్చింది? నిత్య జీవం వచ్చింది. జీవము డెబ్బై సంవత్సరాలు లేక ఎనభై సంవత్సరాలు, వంద సంవత్సరాలు లేక నూట ఇరవై సంవత్సరాలు వేసుకుందాం. కానీ నిత్య జీవం అనేది ఎలాంటిదంట? యుగ యుగాలు ఉండేటువంటిది నిత్య జీవం. నిత్య జీవం కావాలా? తాత్కాలికమైన జీవం కావాలా? నిన్ను నువ్వే ప్రశ్నించుకో. ఒకవేళ నీకు జీవం కావాలంటే ఈ లోకంలో నీ ఇష్టం వచ్చినట్టు బ్రతుకు. నిత్య జీవం కావాలంటే ఈ జీవాన్ని కలిగి ప్రభువైన యేసును వెంబడిస్తూ ఆయన కొరకు ఈ లోకంలో జీవించాలి. దేవుడు అలాంటి కృప మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్.